నమస్తే గురుగారు.
ఆయుష్మతి తల్లి, సౌభాగ్యవతి భవ.
ఇది మనకి ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సూర్యగ్రహణం ఉంది కదండి. ఆ సూర్యగ్రహణం అసలు భారతదేశంలో కనిపిస్తుందా? కనిపిస్తే ఏ టైంలో కనిపిస్తుంది? అది ద్వాదశ రాశుల మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది ఆ దేశం మీద?
దేశం మీద కూడా కొంతమంది రకరకాలుగా సోమావతి అమావాస్య, ఈ అమావాస్య ఏదో అంటున్నారు. కానీ ఇది దీని పేరు ఉత్పాత అమావాస్య, అంటే ఉత్పాతాలను కలిగించేది. మీకు జ్యోతిష్శాస్త్ర ప్రకారం గ్రహణ సమయంలో శని నీచబడ్డప్పటికీ లేదా శని నీచ స్థితిని చూసినా కానీ ఖచ్చితంగా దేశానికి అరిష్టప్రదము అనేది ఒకటి ఉంది. అదే సమయంలో కొన్ని పాత పరాశర భట్టీయం కారకావడం కొన్ని పుస్తకాలు ఏం రాశారంటే, గ్రహణం సంభవించిన రోజున గనక, అంటే వీళ్ళు సోమావతి అమావాస్య ఎందుకన్నా అంటే సోమవారం వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య అన్నారు. కానీ సోమవారం చంద్రుడు అట్లాగే సూర్యుడు ఒకే రాశిలో ఉండగా గ్రహణం సంభవించినట్లయితే అప్పుడు శని నీచను గనక చూసినట్లయితే అది పక్క రోజు వచ్చేటువంటి ఉగాది ఏదైతే ఉంటుందో అది మంగళవారం అయ్యి రాజు కుజుడైతే ఖచ్చితంగా దేశానికి అరిష్టప్రదమని చెప్పారు. శని చూస్తేనే అరిష్టప్రదము, శని నీచలో ఉన్న అరిష్టప్రదం అని చెప్పినప్పుడు నేను వెనక్కి వెళ్ళి స్టడీ చేశాను. ఓకే, ఏదో నోటి మాటగా చెప్పడం కాదు. మనం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ సెకండ్న మనం సెకండ్ వరల్డ్ వార్ చూస్తే శని నీచలో పడి ఉంటాడు. కావాలంటే జ్యోతిష్ శాస్త్రంలో మీరు గూగుల్లో Shani position in nineteen thirty nine September అని కొట్టుకోండి, ఖచ్చితంగా థర్టీ నైన్లో శని మేషంలో ఉంటాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు? స్వక్షేత్రమైన కుంభంలో ఉన్నాడు, మేషాన్ని చూస్తున్నాడు నీచని. సో నీచంలో ఉండడం వల్ల కలిగేటువంటి అరిష్టం డైరెక్ట్ అటాకే ఉంటుంది. ఇప్పుడు వార్న్ ఉంటుంది.
అంటే వరల్డ్ వార్ అంత ప్రమాదమే.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఒక సుగుణం ఏంటంటే ప్రికాషన్స్ ఉంటాయి, జాగ్రత్త పడండి, వరల్డ్ వార్ రాకుండా జాగ్రత్త పడండి అని. మీరు కావాలంటే దీనికి శని నీచలో పడబోయే ముందే, నీచని చూడడానికి ముందు నుంచే ఆ రాశికి ఎప్పుడైతే శని మీకు ఖచ్చితంగా అష్టమంలో ఉన్నప్పటి నుంచి ప్రభావం చూపిస్తుంటాడు. నీచ రాశికి అష్టమం మీరు చూసుకోండి, ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ఫలితాలన్నీ చూడండి. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నేను చెప్తున్నా కొత్త రోగాలు పుడతాయన్న. టూ థౌజండ్ నైన్టీన్లో సూర్యగ్రహణం రాబోతున్నప్పుడే కొత్త రోగం పుడుతుంది. ఆ రోగాలు కూడా నార్త్ ఈస్ట్లో నుంచి మొదలవుతాయి. అవి మన దేశంలో నా నైరుతిలోంచి ప్రారంభమవుతాయన్న. మీకు చైనాలో వ్యాధి పుట్టింది, కానీ మనకి కేరళలో బయటపడింది.
కేరళలో స్టార్ట్ అయింది.
సో దేశానికి ఉత్పాత యోగం ఉంటుంది, రోగాలు అరిష్టప్రదంతో మొదలవుతుంది అని రాశాడు దాంట్లో.
హ్మ్.
అంటే నా వర్డ్స్ కాదమ్మా, ఇది నా గొప్పతనం అని నాకు ఆపాదించుకోవాల్సిన అవసరం లేదు, అక్కడ ఉన్నదాన్ని బట్టి చెప్పాను.
హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ కరోనా గురించి అందరూ అంటున్నారు చెప్పలేదు చెప్పలేదని. ఆ వీడియో చూసిన వాళ్ళందరూ నాకు చెప్పారు, మీరు వార్న్ చేశారు గురువుగారు, కొత్త రోగాలు వస్తాయి కాబట్టి ప్రబలు జా ప్రజలు జాగ్రత్త, ముఖ్యంగా భారతదేశం జాగ్రత్తగా ఉండాలని చెప్పారు అని చెప్పారు ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే సంవత్సర ఫలితం ఏది రెండు వేల ఇరవైలో శార్వరి నామ సంవత్సరం.
హ్మ్.
శార్వరి అనే దానికి ఫలితం ఏందని చెప్పాను.
హ్మ్.
శార్వరి అంటే అర్థం చెప్పాను, నేను చెప్పడం కాదు, అమరకోశంలో ఉంది.
హ్మ్.
మీరు కావాలంటే book page eighty four eighty ఫైవ్లో ఉంటుంది అది.
హుహు.
ఆ శార్వరి అంటే ఏంటంటే అన్ని వ్యాపారములను స్తంభింపజేయునది, పగలును రాత్రి చేయునది.
హుహు. హుహు.
పగలు రాత్రి ఎందుకు అవుతుందమ్మా? జనరల్గా బయటకు పోకుండా మనం ఇంట్లో లైట్లు వేసుకొని కూర్చుంటే పగలు రాత్రి అవుతుంది.
బయట ఎవరు ఇతరగా హ్మ్. హ్మ్.
సో పగలును రాత్రి చేయునది, అన్ని వ్యాపారములను స్తంభింపజేయునది అని ఉంది.
హ్మ్.
దీని ప్రకారం వ్యాపారాలు స్తంభింపబడతాయి.
హ్మ్.
పగలు రాత్రి అవుతుందంటే ప్రజలు పనిబాటు లేకుండా కొంచెం ఇబ్బంది పడేటట్టు ఉంటారు.
హ్మ్.
సో పనులు లేకుండా ఏదో కారణం, ఏదో ఒక భయంతో ఇంట్లో కూర్చోవచ్చు, ఉత్పాతాల రీత్యా కావచ్చు అని చెప్పాను.
హ్మ్.
అంటే నేను వాస్తవంగా కరోనా వస్తుందని నేను అబద్ధం నేనేం చెప్ప నేను అటు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
దేశానికి అరిష్టప్రదం ఉంది, అన్ని రకాల జాగ్రత్తలు శాంతులు చేసుకుంటే మంచిది అని టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో చెప్పాను.
హ్మ్.
తర్వాత ఇరవై మార్చిలో చెప్పాను ఉగాదికి.
హ్మ్. హ్మ్.
ఆ పక్కన తర్వాత ఉగాది మనకి అయిపోయింది, వెంటనే గవర్నమెంట్ లాక్డౌన్ స్టార్ట్ చేసింది.
అయిపోయింది. లాక్‌డౌన్ స్టార్ట్.
అప్పటికే మనకి ఇన్ఫర్మేషన్ ఉందనుకోండి.
హ్మ్.
అంటే అక్టోబర్ నుంచే మనకి చూసినట్లయితే చైనాలో అలజడిగా ఉండడం జరిగింది.
చైనాలో జరుగుతుందా? హ్మ్.
ఇప్పుడు కొంతమంది నాకేమన్నారంటే, ఓహో మీరు చాలా ముందుగానే తెలివిగా చైనాలో అని మీరు ఎంత యాక్యురేట్గా ఎట్ట చెప్పారు, చైనాలో మీరు న్యూస్ ఫాలో అవుతున్నారు, కరెంట్ అఫైర్స్ అని వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ మంచితనానికి వదిలేద్దాం అనుకున్న వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. ఆ!
నేను ఒక్కటి నిజాన్ని కూడా అది నికృష్టంగా ఉందనుకుందాం, నిజం నిజం నిష్ఠూరంగా నికృష్టంగా ఉంది, కానీ అది చెప్పి జనాల్ని బాధ పెట్టే హృదయం నాది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా వీడియోలన్నీ చూడండి, మీరు పాజిటివ్గా చెప్తాను, ఏదైనా పాజిటివ్గా ఉండండి, థింక్ పాజిటివ్, బీ పాజిటివ్.
హ్మ్. హ్మ్.
మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసి ఈశ్వరుని పట్టుకోండి.
హ్మ్.
అన్నిటికీ ఈశ్వరుడే కదా కర్త, అందుకని ఈశ్వరుని పట్టుకోమన్నాం.
అవునండి.
ఈ గ్రహణం ఏమవుతుందంటే అటువంటి స్థితి కలిగి ఉంది. పశ్చిమ సూర్యుడు అంటే పశ్చిమ భాగంలో సూర్యుడు గ్రహణం పడుతున్నాడు, మన దేశంలో కనిపించదు.
హ్మ్. కనిపించకపోయినా సరే భారతదేశం మీద ప్రభావం ఉంటుందా?
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది, అది శుభంగా ఉంటుంది మనకి, ఇది గుర్తుపెట్టుకోండి.
హుహు. హ్మ్.
ఈ ఉత్పాతాలన్నీ కూడా బయట దేశాల్లో జరుగుతాయి, భారతదేశానికి మంచే జరుగుతుందని నేను నమ్ముతున్నా.
భారతదేశానికి కాదు. హ్మ్.
ఎందుకంటే ఆ దేశాలు కొట్టుకొని వస్తాయి. మన దేశం వాళ్ళు ఏంటంటే మన యూరప్ అదే మన ఉక్రెయిన్ రష్యా వారు జరుగుతుంటే మనం ఎటువంటి పాత్ర పోషించామో మనం మన అవసరాలకు తగినట్టు మనం సైలెన్స్గా ఉంటే మౌనేనా కలహం నాస్తి.
హ్మ్. హ్మ్. మౌనం మౌనమైన పాత్ర.
నీ మాన నువ్వు కూర్చుంటే నిన్ను ఎవడు ప్రెజర్ ఇచ్చినా నువ్వు ఎవరికి సపోర్ట్ చేయకుండా ఉంటే నీ దేశం మీద ఎవడు ఏం చేయడు.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. సహకరించడం అనేది ఆక్రోశంతో వచ్చిన రోజు మన బలబలాలు చూపించవచ్చు.
హ్మ్.
మనం అవతల వాళ్ళకి సపోర్టు చేయబడలేదు, వాళ్ళు వ్యతిరేకించడం లేదు.
హ్మ్.
భారతదేశం అటువంటి పాత్రే పోషించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నమ్ముతున్నా.
హ్మ్.
ఒకటి. అయితే రాజు కుజుడు కాబట్టి యుద్ధోన్మాదాలకి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
హుహు.
ఈ దేశంలో ఏముంటుందంటే పరస్పరం భార్యాభర్తల మధ్య కలహాలు ఎక్కువ వస్తాయి, వ్యక్తుల మధ్య కూడా చిన్న చిన్న కలహాలు వస్తాయి.
హుహు.
అప్పు ఇచ్చిన వాడికి అప్పు తీసుకున్న వాడికి మధ్య కలహం పెరుగుతుంది.
హుహు.
కుజుడు రాజు కాబట్టి మళ్ళీ రోగాలు లాంటివి అంటే వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి.
రావడానికి ఆస్ ఆ! హ్మ్. హ్మ్.
కొత్త వ్యాధులు డిటెక్ట్ అయ్యే అవకాశాలు. ఇప్పుడు సపోజ్ అక్కడక్కడ వార్ చేసుకుంటున్నారు, ఆ రేడియేషన్ ప్రభావం మన దేశం మీద కొంచెం పడచ్చుగా.
హ్మ్. హ్మ్.
ప్రొటెక్ట్ చేసుకున్నప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో రావడానికి ఆస్కారాలు ఉంటాయి.
హ్మ్.
సో ఆ రకంగా మనం డిఫెన్స్ అవ్వాల్సిన అవసరం ఉంది. మన దేశానికైతే నాకు తెలిసి జాతక రీత్యా కానీ భారతదేశం యొక్క హిస్టరీ రీత్యా కానీ సనాతన సాంప్రదాయ విలువలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఎంత చెప్పినా కానీ కొంత సో పర్టికులర్గా రాసులు అన్నారు కాబట్టి చెప్తున్నా, మీనరాశిలో ఇది జరుగుతుంది కాబట్టి మీనరాశి మీద అట్లాగే మేషరాశి మీద ఈ ప్రభావం ఉంటుంది, కుంభరాశి మీద ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కానీ ఎక్కువ భాగం అందరూ అనుకుంటున్నట్టు అష్టమ రాశికి అంటే సింహరాశికి అష్టమ రాశిలో జరిగింది కాబట్టి సింహరాశి మీద ఓవర్ ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అట్లాగే తులారాశి మీద ఆరో ఇంట్లో జరిగింది కాబట్టి ఓవర్ ప్రభావం ఉంటుంది అంటారు. కానీ మిథున్ రాశి వాళ్ళకి పర్టికులర్గా ఆరుద్ర నక్షత్రం వాళ్ళ మీద ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఎందుకు ఆరుద్ర నక్షత్రం మీద ఎఫెక్ట్ అనేది కూడా నేను స్టడీ చేసినప్పుడు సూర్యుడి చేతిలో ఓడిపోయేది రాహువే.
హ్మ్.
సో సూర్యుడి చేతిలో రాహు ఓడిపోవడం వల్ల ఆరుద్ర నక్షత్రంలో పీడ జరిగింది కాబట్టి నక్షత్రం ఆరుద్ర నక్షత్రాధిపతి సారీ రాహు రాహువు జరిగింది కాబట్టి కొద్దిగా ఆ ప్రభావం ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మిథున రాశిలో ఆరుద్ర నక్షత్ర జాతకులు కొంచెం హెల్త్ విషయాలు, ఫైనాన్షియల్గా ఏమీ అయ్యేముండవు, హెల్త్ విషయాల్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే ఎన్ని రోజులు ఉంటుందండి ఈ ప్రభావం?
ఇక్కడిక్కడ కూడా చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు, భయపడిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెంటనే ఈ మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం వాళ్ళు మీరైతే అని తమ్మునీళ్ళు పెట్టవాకండి.
అసలు ఏం జరుగుతుంది? ఆ! <laughs>
ఎందుకంటే పాపం చాలామంది తమ్మునీళ్ళు పెట్టిన దాన్ని బట్టి వాళ్ళు అక్కడే సగం డిసప్పాయర్ అయిపోతారు, బాగా డిసప్పాయర్, మామూలుగా కాదు, ఏంటి ఇలా అయిపోయిందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాస్తవంగా మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రం ఉన్నా ప్రతి వ్యక్తికి కూడా ఇండిపెండెంట్గా వాళ్ళ యొక్క జాతకంలో ఒక యోగం అనేది ఉంటుంది.
హ్మ్. యోగం ఏదో ఒకటి ఆ!
సో ఇండిపెండెంట్ యోగాన్ని బయాస్ చేసి వెళ్ళిపోయేది ఏమి ఉండదు.
హ్మ్.
ఇండిపెండెంట్ యోగంలో మీకు రాహు బలహీనంగా ఉండి ఇప్పుడు రాహు దశ నడుస్తుంటే మీకు కొంచెం ఎక్కువ ప్రభావం ఉంటుంది.
హ్మ్.
రాహు పాపుల చేత పీడింపబ. అంత ఇంకోటి ఏంటంటే రాహుకేతువులు ఎప్పుడు కూడా ఛాయాగ్రహాలు. సో బుధుడు యొక్క రాశిలో ఉంటే బుధ ప్రభావం చూపిస్తాడు. ఆ రకంగా చూసినట్టయితే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి బుధుడు అధిపతి అయినప్పుడు, ఆ రాశ్యాధిపతి బుధుడు అయినప్పుడు బుధుడు లాభస్థానంలో ఉన్నాడు, మంచి ప్లేస్లో ఉన్నాడు, అక్కడ సర్వైవల్ అవుతారు. ఇదే మనం అని, కానీ ప్రభావం అయితే ఆరుద్ర మీద ఉంటుందనేది అది జనరల్. ఆ జనరల్ని మనం భయపడి వరి అవ్వాల్సిన పని లేదు, కొంత ఉంటుంది. అదే అదే కుజు అదే రాహువు గనక బుధుడు కానీ జాతకం అట్లా ఉంటే ఇబ్బందులు వస్తాయి. సో అదే రాహువు పాపగ్రహాలు లేకుండా కొద్దిగా బలహీనంగా ఉన్నాడు అనుకోండి, out of hundred points strengthening forty ఫైవ్కో ఫిఫ్టీకో పడ్డాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మధ్యమంగా ఇబ్బందులు ఉంటాయి.
అదే.
పూర్తిగా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్కో అట్లా పడిపోయినప్పుడే తీవ్రతలు ఎక్కువ వస్తాయి. ఎయిటీ నైంటీ బలం ఉన్నాడు అనుకోండి రాహు, ఏమీ కాదు, హ్యాపీగా ఉండొచ్చు ఆరుద్ర వాళ్ళు. కాబట్టి వ్యక్తిగత జాతకాల్లో ఉంటుంది. సపోజ్ కొంతమందికి వ్యక్తిగత జాతకం లేదండి మాకు, మేము మిథున రాశిలో ఉన్నాం, మాది ఆరుద్ర నక్షత్రం, నా పేరు జ్ఞానేశ్వర రెడ్డి అండి లేదా కుమార్ రెడ్డి అండి అని, నా పేరు కుమార్ అండి అని భయపడతారనుకోండి, ఏం కాదు. మీ వయస్సును బట్టి మీకున్నటువంటి దశలు ఏమంటే రఫ్గా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
దశ ఏది నడుస్తుందా?
కాకపోతే ఆరుద్ర నక్షత్రం మీద ప్రభావం ఉంటుంది. అయితే దీనికి ఒక్కటే పరిహారం, ఎన్ని ప్రళయాలు వచ్చినా ప్రళయాలకు మూలకారకుడు ఈశ్వరుడు. నేను ఎప్పుడు అదే చెప్తా, ఈశ్వరుడిని మీరు గనక మర్చిపోతేనే మీ మీద ఇటువంటి ప్రభావాలు వస్తాయి. ఇప్పుడు అదే ఆరుద్ర నక్షత్రాన్ని చూసినట్టు దానికి అధిపతి ఈశ్వరుడే.
ఈశ్వరుడు.
ఈశ్వరుడే ఓడిపోయే పరిస్థితి జాతకరీత్యా అక్కడ ఉంది. సో ఈశ్వరుడికి స్ట్రెంగ్త్ ఎట్లా వస్తుంది? మనం ప్రార్థించి ఈశ్వరుడు ఓడిపోయేదంటే ఆయన ఏం ఓడిపోడు, కొంచెం డౌన్ కాదు, అది యోగనిష్టలో ఉంటాడు.
డౌన్ అయ్యే పరిస్థితి.
ఇప్పుడు పార్వతీదేవి సతీదేవి చనిపోయిన తర్వాత ఏమైపోయింది? హిమాలయాల్లో పోయి కూర్చునేశాడు. రాక్షసులు పెరిగిపోయినారు. రాక్షసులు పెరిగేటరికే కదా మళ్ళీ దేవతలందరూ పోయి ప్రార్థించి పార్వతీదేవిని తీసుకొచ్చి కట్టబెడితే కుమారస్వామి పుట్టి తారకాసురుడిని సంహారం చేశారు. కాబట్టి ఈశ్వరుడు సైలెన్స్ మోడ్లోకి వెళ్ళినప్పుడు మనకి యోగం తెచ్చు కావాలి అంటే అదే ఈశ్వరుడినే మళ్ళీ మనం యోగ నిద్రలోంచి పార్వతీ అమ్మవారు ఎట్లా అయిపోయింది అట్లా మనం అభిషేకాలు అర్చనలతో ఈశ్వరుడిని ప్రార్థించినట్లయితే తప్పక శుభం కలిగి తీరుతుంది.